నెల్లూరు పెద్ద బజార్ డైకేస్ రోడ్ నలభై మూడు నలభై నాలుగో డివిజన్ నందు అల్హందులిల్లా రెస్టారెంట్ అధినేత షావుల్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథి Narayana group education chairman general manager Vijayabhaskar Reddy చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా హోటల్ అల్హందులిల్లా ప్రారంభించి నూతనంగా మరో బ్రాంచ్ని అల్హందులిల్లాహి రెస్టారెంట్ ప్రొప్రైటర్ షావుల్ని అభినందించడం జరిగింది. అంతేకాకుండా ఈ నెల రంజాన్ మాసం ప్రారంభమవుతున్న సందర్భంలో ఉపవాసం ఉండే ముస్లిం పిల్లలకు ఉచితంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy mayor S R Imtiaz, Zakir Hussain, Darshi Hari, corporator Ramakrishna, S R Ilyas, advocate Nanne Saheb, Sabir Khan, Narendra Shetty, Umamaheshwar, Musavir, Musabdik తదితరులు నలభై మూడవ డివిజన్, నలభై నాలుగవ డివిజన్ సభ్యులు పాల్గొని విజయభాస్కర్ రెడ్డికి ఘనంగా శాలువాలతో, బొకేలతో సన్మానించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మిత్రుడు షాహుల్ గారు నలభై మూడు నలభై నాలుగు డివిజన్ మధ్యలో ఉన్న మర్కజ్ మసీద్ సెంటర్లో షాహుల్ అల్హందులిల్లా రెస్టారెంట్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. మిత్రుడు షాహుల్ గారు ఈ రెస్టారెంట్ ఫీల్డ్లో పదిహేను ఏళ్ళ నుంచి మంచి అనుభవం గడించి ఎదురుగుండానే అతని హోటల్ ఎప్పటి నుంచో పదిహేను ఏళ్ళ నుంచి రన్ చేస్తూ ఉండి ఈరోజు పెద్ద రెస్టారెంట్గా ఈ రెస్టారెంట్ని ఓపెన్ చేయడం జరిగింది. మిత్రుడు ఇంకా మంచి పేరు తెచ్చుకొని క్వాలిటీగా పనిచేసి ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్ బిర్యానీతో పాటు నాన్ వెజ్ ఆల్ రకాల అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా మంచిగా పేరు తెచ్చుకొని మంచి అభివృద్ధి చెందాలని ఈ రెస్టారెంట్ మనసారా కోరుకుంటూ.
ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాను. రంజాన్ శుభ సందర్భంగా రంజాన్ రేపు రెండవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది, ఒకటో తారీఖు నైట్ నుంచి. దానికి ముందే ఈరోజు ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి నెల్లూరు ప్రజలకి హలీం రుచి కూడా చూపించాలని నా మిత్రుడు షాహులు మంచిగా ఈ సందర్భంగా ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దీనికి ఇచ్చేసిన నలభై మూడో వార్డు తెలుగుదేశం ఇన్ఛార్జి, నలభై ఏడు కార్పొరేటర్ రామకృష్ణ గారు, ఫజిల్ గారు, నరేంద్ర గారు, డిప్యూటీ మేయర్ ఇంతియాజ్ గారు, అదేవిధంగా దాసరి హరికృష్ణ గారు, నలభై నాలుగు అధ్యక్షుడు ఏడుకొండల గారు, అదేవిధంగా ఉమామహేశ్వర్ గారు, ఫజిల్ గారు, ఏ ప్లస్ ముసావీర్ గారు, ముసాబీన్ గారు, ఏ ఇంకా మిత్రులందరూ ఎప్పటి నుంచో అందరూ కూడా కలిసి ఈరోజు ఈ విధంగా ఈ రెస్టారెంట్ ఓపెనింగ్లో కలుసుకున్నందుకు వారికి, పాత్రికేయులకు, నెల్లూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను.
నమస్కారం. ఈరోజు అల్హందులిల్లా నాన్ వెజ్ రెస్టారెంట్లో సుపరిచితుడు మా సోదరులు షావుల్ ఈరోజు మర్కజ్ సెంటర్లో ఈరోజు ఈ రెస్టారెంట్ని మన నారాయణ Narayana group education group chair general manager Vijaya Bhaskar Reddy గారి చేతుల మీదుగా ప్రారంభించడం శుభ పరిణామం. ఎందుకంటే షావుల్ గారు ఈ ఫీల్డ్లో గత పదిహేను సంవత్సరాల పదిహేను సంవత్సరాల నుంచి నాన్ వెజ్లో స్పెషలిస్ట్. కొన్ని హైదరాబాద్ డిషెస్ చేయాలంటే కొంతమంది హైదరాబాద్ నుంచి పిలిపించుకుంటారు లేదా బెంగళూరు నుంచి పిలిపించుకుంటారు. ఆయన ప్రత్యేకత ఏంటంటే నెల్లూరులో ఉండేసే ఆయన డిఫరెంట్ ఐటమ్స్ని ఆ టేస్ట్లో ఆయన ద్వారా చూపిస్తుంటాడు. ప్రతి ఒక్కరికి సు సుపరిచితుడు మన షావుల్. ప్రతి సంవత్సరం అంటే మన రంజాన్ వస్తేనే కానీ మాకు హలీం కన్ కనిపిస్తుంది. అలా కాకుండా అల్హందులిల్లా రెస్టారెంట్ తరఫున ఒక ప్రత్యేకమైన ఈ హలీంకు అనుబంధం ఉంది. అదేంటంటే ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారము ఆయన హలీంని మన ఈ మర్కజ్ సెంటర్లో ఆయన పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఆయన ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ని కానీ చూపించడం మనకందరికీ తెలిసిందే. అందువల్ల ఈరోజు మా షావుల్ గారు ఇది రెస్టారెంట్ ఓపెన్ చేయడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాబోయేది రంజాన్ నెల కాబట్టి ఆ రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటాం కాబట్టి ఉపవాసాల నైట్ టైం కూడా సెహరీ ఇంతిజాం కూడా ఇక్కడే నైట్ టైం కొన్ని స్టూడెంట్స్ కానీ కొంతమంది ఇళ్లలో ప్రిపేర్ చేసుకోలేకపోతారు. అలాంటి వాళ్ళని కూడా అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇక్కడ కౌంటర్ సెహరీ కౌంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పడం జరిగింది. మరొకసారి ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు పెద్ద బజార్ సెంటరు చేపల మార్కెట్ పక్కన అన్నా క్యాంటీన్ ఎదురుగా అల్హందులిల్లా రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి, ఆ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నను పిలవడం, ఆయన చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం చాలా అదృష్టకరం. షావుల్ గారు గత ఇరవై ఏళ్ళ నుంచి హోటల్ ఫీల్డ్లో ఉన్నారు. కొరడా వీధిలో నుంచే వాళ్ళ నాన్న బిర్యానీ అంటే ఫేమస్. ఇక్కడ ఆల్మోస్ట్ పది సంవత్సరాల నుంచి ఎదురుగా అల్హందులిల్లా హోటల్ ఉంది. దీన్ని ఇంకా అభివృద్ధి చెందే క్రమంలో ఈరోజు అల్హందులిల్లా రెస్టారెంట్, దీంట్లో మండి బిర్యానీ, మండి బిర్యానీ అంటే ఫేమస్ షావుల్. అదేవిధంగా హలీంలో ఎవరైనా ఫేమస్ ఉన్నారంటే షావులే. రంజాన్ నెలలో చాలామంది హలీంలు పెడుతుంటారు, కానీ ప్రతి శుక్రవారం నెలలో ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం పెట్టే హలీం షాప్ ఏదైనా ఉందంటే అల్హందులిల్లా. మీరందరూ ఈ అల్హందులిల్లా హోటల్ని వచ్చి ఇక్కడ మండి కానివ్వండి, అదేవిధంగా చికెన్ ఐటమ్స్లో ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది, మటన్లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు టేస్ట్ చేసి అతని అభివృద్ధికి మీరందరూ సహకరించాలని చెప్పి, షావుల్ కూడా ఇంకా ముందు రాను రాను ఇంకా అతని హోటల్ అభివృద్ధి చెందాలని చెప్పి మీ అందరి ప్రజలు సహకారం షావుల్కు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకోసారి ఇక్కడికి వచ్చిన జాకీర్ భాయ్ గారికి, హరన్న గారికి, రామకృష్ణ అన్నకి, నారేంద్ర అన్నకి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఫజల్, హుసైర్ భాయ్, ముసద్దిక్ భాయ్, సాబీర్ ఖాన్ భాయ్, అందరూ, జంషీద్ భాయ్, అందరూ, ఖలీల్ భాయ్, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. ప్రత్యేకంగా వేమిరెడ్డి విజయభాస్కర్ అన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.